తన చుట్టూ పసుపు.
జై నల్లమిల్లి, జై నల్లమిల్లి, జై నల్లమిల్లి.
సార్ ఒకసారి గోవింద్ గారు, గోవింద్ గారు
కొబ్బరికాయలు ఇచ్చుకోమ్మా. అక్క మీద బయట కొడతారు.
వాళ్ళు కొట్టలా? కొట్టండి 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 కొట్టండి, తలకొట్టి కొట్టండి కొట్టండి, తలకొట్టి కొట్టండి కొట్టండి కొట్టండి, అందరూ అందరూ కొట్టాలా? కొట్టండి అది అక్కడ.
ఇంకా మనకు వద్దు, ఇంకా ఆయన బయట కొట్టేస్తారు.
మీరు ఎదురున్నాను సార్. ఆ కొబ్బరికాయ
పూడి గ్రామంలో ఆంజనేయ స్వామి ఉత్సవ కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ పెద్ద ఎత్తున శెట్టిపల్లి సోదరులు నిర్వహిస్తున్న నేపథ్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఆళ్ల గోవింద్ గారు, పెద్దలు సత్యరాజు గారు, జనసేన నాయకులు సూరిబాబు గారు, పుట్టా సోమన్ చౌదరి గారు, కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పుట్ట వెంకటేష్ గారు, పిటి చౌదరి గారు, వేదిక మీద ఉన్న రంగంపేట మండల ప్రముఖులకు, వేదిక ముందున్న కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మీ అందరికీ ఎన్నికల ముందు నాకు అభ్యర్థిత్వం విషయంలో సందిగ్ధం వచ్చినప్పుడు నా వెంట నిలబడ్డారు. అభ్యర్థిత్వం ఖరారై పార్టీ మారిన నా వెంట నిలబడి నన్ను అఖండమైన విజయం వైపు నడిపించిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. సాధారణంగా ఒక నాయకుడికి పార్టీ టికెట్ లేదు అంటే మరుసటి రోజుకి కార్యకర్తలు ఉన్న పరిస్థితులు చూస్తున్న రోజులు ఇవి. అటువంటిది వైఎస్ఆర్సీపీ కుట్రలు కుతంత్రాలు పన్ని నన్ను పోటీలో లేకుండా చెయ్యాలని ప్రయత్నం చేసి దానిలో కొంతవరకు సఫలీకృతులు అయినప్పుడు కార్యకర్తలు ఒక్కమ్మడిగా తిరుగుబాటు చేసి ఒక ప్రణాళికాబద్ధంగా అత్యద్భుతంగా ముందుకు నడిపించి నన్ను నా వెంట నిలిచి 20 రోజుల పాటు పోరాటం చేసిన నా వెంట నిలిచి రోజు రోజుకి బలాన్ని పెంచుకుంటూ చివరికి అన్ని పార్టీలు మన వైపు చూసే పరిస్థితిని సృష్టించిన కార్యకర్తల త్యాగం ఎప్పటికీ మరవలేనిది, మరపు రానిది అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ నుంచి పోటీ చేయమని ఒత్తిడి చేసి పార్టీ మార్పిచ్చి నన్ను బీజేపీ నుంచి పోటీ చేసిన 20 రోజుల వ్యవధిలో పార్టీ గుర్తుని ప్రజల్లోకి తీసుకెళ్ళి అఖండమైన విజయం. 1983లో మా తండ్రి గారు మూలారెడ్డి గారికి 23,000 మెజారిటీ వస్తే, ఆ తర్వాత గెలిచిన 4 సార్లు 1000 ఓట్లు 2 సార్లు, 5,000 ఓట్లు 2 సార్లు గెలవడం జరిగింది. మరలా 83 నాటి పరిస్థితిని మరలా ఇవాళ కార్యకర్తలు తీసుకురావడం అనేది నిజంగా అఖండమైన విజయం. దానికి తోడ్పడిన కార్యకర్తలందరికీ, అదేవిధంగా ఆశీర్వదించిన ప్రజానీకానికి అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి ఒక అనితర సాధ్యమైన విజయాన్ని అందించారు ఈరోజు. ముఖ్యంగా మర్రిపూడి గ్రామంలో 500 ఓట్ల మెజారిటీ ఇచ్చారు. ముఖ్యంగా పెద్దలు సత్యరాజు గారు కానీ, జనసేన నాయకులు కానీ, సూరిబాబు గారు, వీరందరూ అకుంఠితమైన దీక్షతో పనిచేశారు. అకుంఠితమైన దీక్షతో పనిచేసి ఎన్నికల్లో ఈ విధంగా ఎలక్షనీరింగ్ చెయ్యొచ్చు అనేది మన నియోజకవర్గం ఒక ఉదాహరణగా నిలిచింది ఇవాళ. మరి మీ అందరి రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. గతంలో శాసనసభ్యుడిగా ఉండగా మరి ఇప్పుడు చౌమన్ చౌదరి గారు చెప్పినట్టు ఈ రోడ్డుకి ₹1 కోటి మంజూరు చేశాం, టెండర్ పిలిపించాం, అగ్రిమెంట్ పూర్తి చేశాం, శంకుస్థాపన పూర్తి చేశాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం, తర్వాత వచ్చిన శాసనసభ్యులు నిరర్థంగా దాన్ని క్యాన్సిల్ చేశారు. అర్థం పర్థం లేకుండా నా పేరు ఉండకూడదనే ఏకైక లక్ష్యంతో ఆయన క్యాన్సిల్ చేయించాడు. దాదాపు 100 కోట్ల రూపాయల పనులు ఆ రోజు క్యాన్సిల్ చేయిస్తే అందులో కనీసం 1 కోటి రూపాయల పని కూడా మరలా తిరిగి సాధించలేని పరిస్థితి వచ్చింది. ఇవాళ అర్ధంతరంగా అది మిగిలిపోయింది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాల్సిన బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ గ్రామానికి చౌదరి గారు చెప్పినట్టుగా గోదావరి జలాలు మూడు పక్కల అందాలి. ఇళ్లపల్లి స్కీమ్ నుంచి వారు ఆర్గనైజ్ చేస్తున్నారు, ఆల్రెడీ వస్తుంది. చాగల్నాడుది నిన్న కూడా మాట్లాడాం, రేపు కూడా మాట్లాడుతున్నాం. ఏ విధంగా అయినా చాగల్నాడుని మరలా పునర్జీవింపజేసి, అంటే దాదాపు 9 కోట్ల రూపాయలు అవసరం అవుతా ఉంది. ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆ 9 కోట్ల రూపాయలు మంజూరు చేయించుకుని, అదేవిధంగా వెంకటనగరం పునర్జీవింపజేయడానికి 5 కోట్లు అవసరం అవుతా ఉంది. ఆ రెండు చేసి ఏదైతే కాలువలు పూడిక తీతలు కానీ వీడి కానీ తీయకుండా ఉండిపోయినాయో అవన్నీ తీర్చి మీ గ్రామానికి గోదావరి జలాలు రప్పించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, సఫలీకృతం అవుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి పెద్దలు సత్యరాజు గారు కానీ, సూరిబాబు గారు కానీ, సోమన్ చౌదరి గారు కానీ, వీరందరూ ఈ గ్రామానికి కావాల్సిన అవసరాలు ఏమున్నాయో నా దృష్టికి తెస్తే దాటిని తప్పనిసరిగా వాటిని కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
రంగంపేట రంగంపేట రోడ్డు బాగుందండి.
ఎందుకంటే ఇవాళ రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉంది. అయినప్పటికీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారం కూడా అత్యద్భుతంగా మనకు అందే పరిస్థితి వచ్చింది. మొన్నటి బడ్జెట్లోనే దాదాపు 50,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి సహాయం అందించే దిశగా కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది.
ఎస్ అన్నారు కదా చేతులు.
అమరావతికి 15,000 కోట్ల రూపాయలు, రైల్వే బడ్జెట్కి 9,000 కోట్ల రూపాయలు, మిగిలిన ఇతర పోలవరాన్ని పూర్తి చేస్తామని కూడా స్పష్టంగా ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రకటించడం జరిగింది. పోలవరం పూర్తయితే మనకు అత్యద్భుతమైన అవకాశం. ఇక్కడ మన మెట్ట మండలాలు సస్యశ్యామలమయ్యే పరిస్థితి ఉన్నాయి. అందువల్ల గతంలో లేని అవకాశం ఇవాళ మనకు వచ్చింది, ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు సద్వినియోగం చేసుకుంటారు. ఈరోజు కూడా వారు ఢిల్లీ వెళ్ళడం జరిగింది. రేపు ప్రధానమంత్రి గారిని కలుస్తూ ఉన్నారు, హోంమంత్రి గారిని కలుస్తూ ఉన్నారు, ఫైనాన్స్ మినిస్టర్ గారిని కలుస్తున్నారు. ఆల్రెడీ ఇరిగేషన్ మంత్రి గారితో ఆల్రెడీ సమావేశం కూడా పూర్తవుతూ ఉంది. అన్నీ పూర్తి చేయడానికి కంకణం కట్టుకున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం కూడా తీసుకుని తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా మన గోవింద్ గారు చెప్పినట్టుగా ఇవాళ నేను బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి బీజేపీ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అందువల్ల తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నేను సహకారం తీసుకుని కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా అనపర్తి నియోజకవర్గానికి తీసుకొచ్చి, అదేవిధంగా అనేక వెల్ఫేర్ స్కీమ్స్ ఇవాళ ఉదయమే నేను మన రాబోయే ఎండిఓలతో కూడా మాట్లాడుకోవడం జరిగింది. అనేక రకాలైన స్కీమ్స్ కేంద్ర ప్రభుత్వం నుంచి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అవన్నింటినీ రొటీన్గా వచ్చేదానికన్నా ఎక్స్ట్రాగా మన నియోజకవర్గానికి తీసుకొచ్చి సంక్షేమ ఫలాలు కూడా పెద్ద ఎత్తున మరి అవసరం ఎవరైతే ఉన్నారో వారందరికీ అందించే దిశగా కృషి చేస్తాను. మీరందరూ నాకు విజయం చేకూర్చడంలో మీరు చూపించిన అకుంఠిత దీక్షకి రెండొంతులు మీ రుణం తీర్చుకునే అవకాశం నాకు ఇచ్చారు. దాన్ని తప్పనిసరిగా నెరవేర్చుకునే దిశగా నేను నిరంతరం పనిచేస్తానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఇవాళ గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా మర్రిపూడి గ్రామానికి విచ్చేసినప్పుడు అఖండ స్వాగతం పలికి మరి ఇంత ఘనంగా నన్ను గౌరవించిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
చిరు సత్కారం. ఏంది గోవిందు, ఏంటి కాలువలు వేసి చెట్.
ఆళ్ళ గోవింద్ గారికి మన సుబ్బారావు, రామకృష్ణారెడ్డి గారికి ప్రసాద్ చెప్పాలండి.